Hi friends, welcome back to Colours of Rainbow cooking and craft. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే వెజ్ షేర్వా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోకి మసాలాని యాడ్ చేసుకోవాలి. యాలక్కాయలు, లవంగాలు, బిర్యానీ ఆకు, రాతి పువ్వు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్కను వేసుకుని జీరా కూడా వేసుకుని మొత్తం అంతా ఫ్రై చేసుకున్నాక ఒక ఇరవై వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం, ధనియాలు, వెల్లుల్లి వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్ వరకు ఆనియన్స్ని యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని యాడ్ చేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా నిదానంగా మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని వీటిలో ఉన్న బిర్యానీ ఆకుని సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. వీటన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి సపరేట్ చేసుకుని ఇవి బాగా ఆరిన తర్వాత ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరిని కానీ యాడ్ చేసుకుందాం. ఈలోగా కడాయి అంతా మొత్తం అంతా క్లీన్ చేసుకుని మరికొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. వీటిలో కాస్త సోంపు, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకుని ఒకటిని వేసిన తర్వాత అది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. వన్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కాస్త కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేలాగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలానంతా కూడా కొబ్బరిని యాడ్ చేసుకుని వన్ కప్ వరకు వీటిని మిక్సీ చేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక జార్లోకి ఒక కప్పు వరకు టమాటోస్ని కూడా వేసుకుని మెత్తగా ప్యూరులాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్స్లో కాస్త జీరా పౌడర్, ధనియా పౌడర్ని యాడ్ చేసుకుని వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి.
ఇదంతా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ కారం అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాస్త గరం మసాలాని యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే ఇక్కడ చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. చికెన్ మసాలా వేసుకోవడం వల్ల డిఫరెంట్ టేస్ట్ అనేది ఈ షేర్వాకి వస్తుంది. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా వేసి ఇది కూడా మొత్తం అంతా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇక్కడ నాకు మరి కాస్త ఆయిల్ పట్టింది. దీనికి కొంచెం మనకు ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకుని ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఎక్కడా కూడా అడుగున అంటుకోకుండా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మాడు వాసన అనేది ఉండదు. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు మనకి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చి అంచులంతా కూడా విడుస్తూ మంచిగా కుక్ అవుతుంది. ఈ విధంగా మనకి ఆయిల్ పైకి వస్తే ఈ షేర్వా అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా మొత్తం అంతా కుక్ అయ్యే టైంలో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా పైన కాస్త మనకి అలా నురుగ్గా వచ్చేదాన్ని అస్తమాను మనం కలుపుతూ ఉండటం వల్ల పైన తేరుకోకుండా ఉంటుంది. మీకు వద్దనుకుంటే ఇది తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఉండే ఈ షేర్వాని మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాలపైన మీగడని కాస్త ఇలా చిలికి కొంచెం పైన వేసుకోవడం వల్ల మరింత టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు కసూరి మేతిని కొంచెం క్రష్ చేసుకుని ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఉండే వెజ్ షేర్వా రెడీ. ఈ కసూరి మేతిని వేయటం వల్ల డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది. కాస్త మనకి రెస్టారెంట్ స్టైల్లో ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. మరి ఇంత ఈజీగా ఉండే ఈ షేర్వాని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మనకి ఫ్రైడ్ రైస్లో కానీ అలానే బిర్యానీ ఇలాంటి వాటిలో సైడ్ డిష్గా చాలా బాగా పనిచేస్తుంది. కాంబినేషన్ లాగా కూడా ఉంటుంది.
పరోటా, చపాతీ, పూరి ఇలాంటి వాటిల్లోకి మరింత టేస్ట్ని ఇస్తుంది. ఒకటి తినే దాంట్లో మనం నాలుగు చపాతీని కూడా వేసుకుని ఈ కర్రీతో బాగా ఎంజాయ్ చేసేస్తాం. అంత టేస్టీగా ఉంటుంది. ఇంత నోరు నుంచే ఈ కర్రీని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.